Hi friends, welcome to my channel. So ఇది వచ్చేసి Royal Enfield Hunter three fifty. Already మనం అయితే కనుక ఫస్ట్ సర్వీస్ కాస్ట్ ఎంత పడింది అనేసి మీకు వీడియో అయితే కనుక చూపించాను అనమాట. సో రీసెంట్ గా అయితే కనుక సెకండ్ సర్వీస్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో మనకు సెకండ్ సర్వీస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ కి ఆర్ సిక్స్ మంత్స్ కి మనం అయితే కనుక సెకండ్ సర్వీస్ అనేది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే కనుక నా బైక్ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది అనమాట. నేనైతే కనుక షోరూమ్కి వెళ్ళేసి నా బైక్ అయితే కనుక సెకండ్ సర్వీస్కి అయితే కనుక ఇచ్చాను అనమాట. సో సెకండ్ సర్వీస్ బిల్ ఎంత అయిందంటే కనుక చెప్తే కనుక మీరు లిటరలీ నమ్మరు గైస్. ఫస్ట్ వాళ్ళు ఏం చేంజెస్ చేశారనేసి మీకు చెప్తాను, లాస్ట్లో బిల్ ఎంత పడింది అనేసి మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేనైతే కనుక నా బైక్ మార్నింగ్ టెన్ థర్టీ అట్లా వెళ్ళాను. కొన్ని చిన్న చిన్న కంప్లైంట్స్ అయితే చెప్పేశాను అనమాట. వాళ్ళకైతే చెప్పాను చిన్న నాయిస్ ప్రాబ్లమ్స్ వస్తుంది ఈ సైలెన్సర్ దగ్గర అనేసి. సో అలాగే క్లచ్ కూడా హార్డ్గా ఉందని చెప్పాను. సో అలా రెండు మూడు కంప్లైంట్స్ అయితే చెప్పేశాను. సో ఈవినింగ్ అయితే నేనైతే పిక్ చేసుకున్నాను. నాకైతే కనుక బిల్ వచ్చేసి నూట పద్దెనిమిది రూపాయలు వేశారు గైస్. నిజంగా చెప్తున్నాను, రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్లో అయితే కనుక నాకు వేసిన బిల్ వచ్చేసి నూట పద్దెనిమిది రూపాయలు అనమాట. సో అది దేనికంటే కనుక మనకు ఇవన్నీ కూడా చెక్ చేసి జస్ట్ జనరల్గా చెక్ చేశారనమాట. చెక్ చేసి కన్జ్యూమబుల్ సర్వీస్ ఛార్జెస్ అని వేశారు. దానికి నూట పద్దెనిమిది రూపాయలు అయితే కనుక వేశారు. సో మీరు బిల్ అమౌంట్ చెప్పిన తర్వాత మీరేంటన్నా ఊరికే చెప్తున్నారు కదా అనుకోవచ్చు. సో నిజంగానే చెప్తున్నాను, నూట పద్దెనిమిది రూపాయలు అయితే వేశారు. నేను స్క్రీన్ షాట్ కూడా మీకు చూపిస్తాను అనమాట. కన్జ్యూమబుల్ సర్వీస్ ఛార్జెస్ అని నూట పద్దెనిమిది రూపాయలు మాత్రమే వేశారు. సర్వీస్కి ఇచ్చి వచ్చిన తర్వాత ఏమనుకున్నారంటే కనుక ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేస్తారు, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ చేంజ్ చేస్తారు. సో చిన్న చిన్న కంప్లైంట్స్ చెప్పాను కదా, ఏదైనా దానికి సంబంధించిన పార్ట్స్ అందుకు చేంజ్ చేస్తారేమో. సో అరౌండ్ టూ థౌజండ్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా బిల్ పడుతుంది కదా అనుకున్నాను. సో లిటరల్గా నేను నూట పద్దెనిమిది రూపాయలు వాళ్ళు బిల్ వేసిన తర్వాత చూసి షాక్ అనమాట. నేను అడిగాను మెకానిక్ని, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయాల్సిన చేంజ్ చేయలేదు కదా అని అడిగితే కనుక వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే కనుక ఇంజిన్ ఆయిల్ అయితే కనుక ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్కి అయితే కనుక అవసరం లేదన్నారు. వాళ్ళు చెక్ చేశారంట ఇంజిన్ ఆయిల్ కూడా. సో క్వాలిటీ అయితే కనుక ఇంకా బాగానే ఉందన్నారు. సో మనకు వచ్చేసి ఇంజిన్ ఆయిల్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ వరకు ఉంటుందంట. సో టెన్ థౌసండ్ కానీ ఎయిట్ థౌసండ్ కానీ మనకైతే కనుక ఇంజిన్ ఆయిల్ అయితే కనుక చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పారు. సో అందుకే నాకైతే కనుక నూట పద్దెనిమిది రూపాయలు అయితే కనుక బిల్ పడింది అనమాట. ఎటువంటి పార్ట్స్ కానీ ఏమే కానీ వాళ్ళైతే వేయలేదు. జనరల్గా చెక్ చేసి నాకైతే కనుక నేను చెప్పిన కంప్లైంట్స్ అయితే రిజాల్వ్ చేసి ఇచ్చేసారనమాట. సో జనరల్గా మనము మన రాయల్ ఎన్ఫీల్డ్ వచ్చేసి బైక్ని అయితే కనుక సర్వీస్కి ఇచ్చామంటే కనుక వాళ్ళు రెగ్యులర్గా చేసే ఒక సర్వీస్ ఏంటంటే అంటే కనుక చైన్ క్లీన్ చేసి చైన్ లూప్ చేసి బైక్ని అయితే కనుక వాష్ చేసి ఇస్తారనమాట. దీనికి వచ్చేసి మనకు వేసే బిల్ అమౌంట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ దాకా పడుతుంది అనమాట. సో నేను దాన్ని అయితే కనుక వద్దని చెప్పేశాను. లాస్ట్లో ఫోర్కి అయితే వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంకా క్లీన్ చేయలేదన్నమాట, చైన్ లూపింగ్ కూడా చేయలేదు. సో నేను యాక్చువల్గా వచ్చేసి మోటోల్ చైన్ క్లీన్ చైన్ లూప్ అయితే కనుక తీసుకున్నాను అనమాట. సో అది మనకు అంతా కలిపి ఫోర్ హండ్రెడ్కి కాంబో వస్తుంది అనమాట. సో ఫోర్ హండ్రెడ్కి మనం ఎంత లేదన్నా కానీ ఫోర్ టైమ్స్ దాకా యూజ్ చేయొచ్చు. ఇక్కడ మనము టూ హండ్రెడ్ దాకా ఇక్కడ ఇచ్చి పే చేయడం ఎందుకనేసి నేనైతే వద్దన్నాను అనమాట. ఇంట్లో ఉంది కదా అనేసి ఆ కిట్తో నేనే క్లీన్ చేసుకుంటానని చెప్పేసి వద్దన్నాను. సో వాష్కి కూడా వాళ్ళు వన్ ఫిఫ్టీ దాకా చార్జెస్ చేస్తున్నాను, బయట కూడా అదే చార్జెస్ చేస్తున్నారు. సో నేనైతే కనుక వద్దని చెప్పాను. పెద్దగా వాళ్ళైతే కనుక వాష్ కూడా సరిగ్గా చేయరు. సో నేనైతే కనుక ఇవేవి వద్దన్నాను కాబట్టి నాకైతే పడ్డ ఛార్జెస్ వచ్చేసి నూట పద్దెనిమిది రూపాయలు మాత్రమే. సో మీరు కూడా ఎప్పుడన్నా రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ లో బైక్ ఇచ్చేటప్పుడు ఈ టూ థింగ్స్ అయితే కనుక వద్దని చెప్పేసాను guys. Chain lube, chain cleaning, bike wash అయితే కనుక వద్దని చెప్పండి. దీనికి మీకు వచ్చేసి త్రీ హండ్రెడ్ దాకా తగ్గిపోతుంది అనమాట. సో సింపుల్ గా మనము చైన్ క్లీన్, చైన్ లూబు ఇంట్లోనే చేసుకోవచ్చు, జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ లో చేసుకోవచ్చు అనమాట. సో అది ఎలా చేసుకోవచ్చు అనేసి నేను నెక్స్ట్ ఒక వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అలాగే మన హంటర్ బైక్ వచ్చేసి కొన్ని మాడిఫికేషన్స్ కూడా చేస్తున్నాను. సో ఆ మాడిఫికేషన్ వీడియో కూడా మీకు చేరాలి అంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే కనుక మన ఛానల్లో వస్తూనే ఉంటాయి హంటర్ బైక్ గురించి. సో వాటన్నిటిని మీరు చూడాలనుకుంటే కనుక మన ఛానల్ అయితే లైక్ చేసుకోండి గైస్.